హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ 10 మినిట్స్లో rava cake ఎప్పుడు చేసే పద్ధతి కాకుండా దీన్నే rava cake అనొచ్చు, దీన్నే రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈ కేక్ని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఎవరిదైనా యానివర్సరీ ఉన్నా, బర్త్డే ఉన్నా, లేదంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా దేవుడికి స్వీట్ చేయాలంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్కు నేతిని తీసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత మీరు ఏ కప్ అయినా తీసుకోండి, ఏ బౌల్ అయినా తీసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ అంటారు కదా, మనం ఉప్మా చేసుకోమా సన్నపు రవ్వ, గోధుమ రవ్వను తీసేసుకొని ఈ నేతిలో వేసేసి బాగా రోస్ట్ అయితే చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు, రవ్వ పొడి పొడిలాడేంత వరకు నేతిలో మనం రవ్వని గీలో మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా బ్రౌన్ కలర్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం కాచి చల్లార్చిన పాలు, మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి వేడి వేడి పాలు 2 కప్పులు అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు వరకు పాలను పోసాను కదా, ఇప్పుడు రెండో కప్పుని పాలను పోసేసి ఇలా ఉండలు గడ్డలు కట్టకుండా మనం చక్కగా కలుపుకోవాలి. ఉండలుగా కడుతుంది కాబట్టి మనం కలపడం వల్ల ఈక్వల్గా పాలల్లో రవ్వ అంతా మిక్స్ అయిపోతుంది చక్కగా. ఇలా ఉండలు గడ్డలు లేకుండా మనం చక్కగా కలుపుకొని ఒక 10-15 నిమిషాల వరకు అలాగే వదిలేస్తే పాలల్లో రవ్వ అనేది చక్కగా నానిపోతుంది. చూడు, పాలు మొత్తం ఇనికిపోయి టైట్గా అయిపోతుంది కదా. ఒక 10-15 నిమిషాలు మనం అలాగే వదిలేస్తే చక్కగా పాలల్లో రవ్వ అనేది నానిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి ఇప్పుడు మనం ఏ కప్పుతోటైతే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి షుగర్ తీసుకోవాలి. మీకు షుగర్ ఇష్టం లేకుంటే, షుగర్ హెల్త్కు మంచిది కాదనుకుంటే మీరు బెల్లంనైనా వాడచ్చు. నేనైతే ఇప్పుడు ఏ కప్పుతోటైతే రవ్వను తీసుకున్నానో అదే కప్పుతోటి ఇక్కడ షుగర్ తీసుకుంటున్నాను. అసలు వాటర్ ఒక్క చుక్క కూడా వేయొద్దు. ఇప్పుడు మనం గీలో ఈ షుగర్ని వేసేసి కలుపుతూ ఉండాలి. మనకు హీట్కు షుగర్ అంతా కరిగిపోయి క్యారమిల్లో వస్తుంది. దీంట్లో వాటర్ అయితే అసలే పోయొద్దండి, కలుపుతూనే ఉండాలి. అలాగే వదిలేసామనుకో షుగర్ అనేది మొత్తం కరిగిపోకుండా గడ్డ కడుతుంది. చూడండి, మనకు ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్యారమిల్ అయితే రెడీ అయిపోతుంది. షుగర్ మంచిగా గీలో మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా క్యారమిల్ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పాలల్లో నానబెట్టుకున్న రవ్వని ఇలా చక్కగా ఉండలు లేకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న ఈ రవ్వనైతే ఈ క్యారమిల్లో ఈ షుగర్ పాకంలో వేసేసుకొని ఉండలు గడ్డలు కట్టకుండా చక్కగా ఒక 10 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ షుగర్ పాకం రవ్వ అబ్జర్వ్ చేసే విధంగా మనం చక్కగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కలుపుకుంటే ఈ విధంగా కలర్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా మనం ఇంకా చక్కగా ఒక 10 నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసేసుకోవాలి. ఈ క్యారమిల్ పాకంలోనే మొత్తం రవ్వనైతే ఉడికించాలి. దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించాలి. ఇలా 2 స్పూన్స్ నేతిని కూడా వేసేసి మరొకసారి అయితే చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది కదా, రవ్వ మొత్తం ఉడికిపోయింది కదా పర్ఫెక్ట్గా. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన దించేసుకోవాలి. ఆల్రెడీ మీరు ఒక బౌల్కి నేతిని ముందే అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన కాజు బాదం ముక్కలనైతే ఇందులో వేసేసుకోండి. నేను ముందే గిన్నెకి నేతిని అప్లై చేసి పక్కన పెట్టేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఈ రవ్వను మొత్తం వేసేసుకోవాలి. ఈ రవ్వను మొత్తం వేసేసుకున్న తర్వాత సమానంగా స్పూన్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాచర్తో కానీ ఇలా సమానంగా ఈవెన్గా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకే విధంగా మనకు కేకు సమానంగా ఒకటే రకంగా వస్తుంది కాబట్టి ఈ విధంగా పప్పు గుత్తితో కానీ స్మాచర్తో కానీ ఇలా బౌల్ని తిప్పుకుంటూ సమానంగా ప్రెస్ చేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు చల్లారిపోయేంత వరకు మనం అలాగే వదిలేసేయాలి. ఈ rava cake చేసేటప్పుడు మనకు సోడా అవసరం లేదు, బేకింగ్ చేసే అవసరం లేదు, మైక్రో ఓవెన్ అవసరం లేదు, ఏం అవసరం లేకుండా అప్పటికప్పుడు జస్ట్ 10 మినిట్స్లో ఈ healthy rava cake and rava kesari prepare చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ బౌల్ని రివర్స్లో వేసుకోవాలి. రివర్స్లో వేసుకుంటే ఎంతో టేస్టీగా rava cake అయితే రెడీ. మనం ఏ దేవుడికి వెళ్ళినా కూడా ప్రసాదం కూడా చేసుకొని పెట్టుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ 3 డేస్ వరకు పాడవదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. Thank you for watching. Bye.